హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra two episode one fifty six. సృష్టి ఒక అద్భుతమైన ప్రక్రియ. సృష్టి శాస్త్రము, సైన్స్ ఆఫ్ ఎరేషన్స్. ఇది ఒకటి ఉందనేది, ఇది మీ భావన నుంచి సృష్టించబడుతుందని మీకు తెలుసా? ఎన్నో ఏళ్లుగా విశ్వం తనను తాను పునర్మించుకోవడానికి చేసే ప్రయత్నంలో ప్రకృతిలో ఎన్నో మార్పులు సంభవించాయి. ఆ మార్పులన్నీ మీకు అనుకూలంగా ఉండడానికే ఇంత గొప్ప సంపదను సృష్టించింది. ఈ సంపదను అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే సృష్టి శాస్త్రాన్ని అభ్యసించండి. అభ్యసించడంలో శాస్త్రం మీకు అవగతమవుతుంది. జి మీ మీరు మీ ఆలోచనలు ప్రతి రూపాన్ని మీరు దర్శించినప్పుడు అవన్నీ మీతో మాట్లాడుతాయి. అలా ఒక్కొక్కటిగా ఈ సృష్టిలోని ప్రతి వస్తువు మరియు జంతువులు, పక్షులు భాష మీకు తెలుస్తుంది. అంటే వాటన్నిటితో మీరు మమేకమవుతారు. ఇప్పుడు ప్రపంచానికి భిన్నంగా మీ ప్రపంచంలో మీరు వ్యవహరిస్తారు. ఎస్, మీ ప్రపంచంలో మీకు ఏమి కావాలో మీరే సృష్టించుకుంటారు. మీరు సృష్టించుకున్న వాటిని మీరు పొందుతారు. అది డబ్బు, సంపద, ఐశ్వర్యం ఏదైనా కావచ్చు. అలా సృష్టించుకోవడంలో మీరే సృష్టించేవారుగా తయారవుతారు. అంటే మీరే సృష్టికర్త, క్రియేటర్. ఇప్పుడు సృష్టి శాస్త్రానికి మీరు కర్త. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? సృష్టి ఒక అద్భుతమైన ప్రక్రియ, దాన్ని ఉపయోగించుకోవాలి. కానీ మీరు దురదృష్టాన్ని నెగిటివ్గా ఆలోచించి, మీ జీవితం గురించి చెడుగా ఆలోచించి ఉన్న మంచి జీవితం మీరు పాడు చేసుకుంటారు. సైన్స్ ఆఫ్ క్రియేషన్ ఇది ఒకటి ఉందనేది, ఇది మీ భావనలోంచి సృష్టించబడుతుంది, నీకు తెలుసా? ఎన్నో ఏళ్లుగా విశ్వం తనను తాను పునర్మించుకోవడానికి చేసే ప్రయత్నంలో ప్రకృతి ఎన్నో మార్పులు సంభవించాయి. ఆ మార్పులన్నీ మీకు అనుకూలంగా ఉండడానికి ఇంత గొప్ప సంపాదన సృష్టించింది. మీ వల్ల అవుతుంది, మీ వల్ల అవుతుంది. సో మనిషి అన్న తర్వాత ప్రతిదీ ఉంటుంది. దాన్ని మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడతావో దాన్ని ఒక్కసారి ప్రయత్నించండి, ఖచ్చితంగా అవుతుంది. మీరు మీ ఆలోచనలు ప్రతిరూపాన్ని మీరు దర్శించినప్పుడు అవన్నీ మీతో మాట్లాడుతాయి. అలా ఒక్కొక్కటిగా ఈ సృష్టిలోని ప్రతి వస్తువు మరియు జంతువులు, పక్షులు భాష మీకు తెలుస్తుంది. ఏదైనా సరే నువ్వు ఎలా చూస్తున్నావో అలా కనిపిస్తుంది. ఎన్ని నెగటివ్ జరిగినా దాన్ని మీరు పట్టుకోకుండా మీ సబ్ కాన్షియస్ మైండ్ని ఎప్పుడైతే పాజిటివ్గా ఇస్తావో, నువ్వు సృష్టించిందే ఒక పెద్ద వరం. అంటే ఈ జన్మ సో మీరు నెక్స్ట్ జన్మ అంటూ ఉంటే మీరు ఏ విధంగా ఉండాలి అనుకుంటున్నారో ఇప్పటి నుంచే మీరు అనుకోవాలి. ఎందుకంటే పోయిన జన్మలో మీరు చాలా దురదృష్టాన్ని మీరు ఉన్నారనుకుంటా, అందుకే ఈ జన్మలో మీరు డబ్బు సంపాదించలేకపోతున్నారు. ఒక్కసారి మీరు కోటేశ్వరాన్ని నమ్మండి, ఒకసారి డబ్బు సంపాదించాలని ఆశ కోరికలు పెంచుకోండి. నెక్స్ట్ అంటూ జన్మలో మీరు ధనవంతుడిగా పుడతారు. అర్థమైందా ఫ్రెండ్స్? మనీ మంత్ర మీరు సబ్జెక్ట్లో వచ్చిన తర్వాత ప్రతిదీ అర్థమవుతుంది. ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి thank you so much.